హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties YouTube channel. మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక స్టాండర్డ్ అలోన్ అపార్ట్మెంట్లో టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. ఇది ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఇది టోటల్గా టెన్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం రెడీ టు మూవ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఆల్రెడీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చేసింది, మూవ్ అయి ఉన్నారనమాట, ఆల్రెడీ ఉంటున్నారు. మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి స్పేసియస్ హాల్ అయితే ఉంటుందండి. స్ట్రైట్గా చూసుకుంటే మీకు టీవీ యూనిట్ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇది వాష్ ఏరియా, ఇది పూజా రూమ్ అనమాట. ఇది ఒక బెడ్రూమ్ అండి. అలాగే మీకు రైట్ సైడ్ చూసుకుంటే ఇటు వచ్చేసరికి మీకు కిచెన్ ఏరియా, ఇది కామన్ వాష్రూము, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి మేడిపల్లి అనే ఏరియాలో ఉందండి. మెయిన్ రోడ్కి వచ్చేసరికి మేడిపల్లి మెయిన్ రోడ్కి వచ్చేసరికి మీకు టెన్ మినిట్స్ డ్రైవ్లో అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే మీకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న అపార్ట్మెంట్, ఉప్పల్ మెట్రోకి కూడా మీకు విత్ ఇన్ థర్టీ మినిట్స్లో అయితే డ్రైవ్లో వెళ్ళిపోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి ఈ ఫ్లాట్ అనేది. మీకు కేవలం నలభై ఐదు లక్షలకే మీకు two B H K two bedrooms hall, కిచెన్తో పాటు మీకు పూజా రూమ్ ఉన్న ఫ్లాట్ వస్తుందండి. ఫుల్లీ వెంటిలేషన్, నేను నేచురల్ లైట్లోనే తీస్తున్నాను, ఎటువంటి ఇంటర్నల్ లైట్స్ అయితే యూస్ చేయలేదు. క్లియర్గా చూసుకోవచ్చు మీరు. ఇది వెస్ట్ ఫేసింగ్తో ఉన్న ఫ్లాట్ అండి. ఓన్లీ ఫ్లోర్కి రెండు ఉంటాయి, ఒకటి ఈస్ట్ ఒకటి వెస్ట్ అయితే ఉంటుంది. వెస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ అనేది మనకి అవైలబుల్ ఉంది. మీరు క్లియర్గా చూడండి, ప్లానింగ్ అనేది చాలా నీట్గా వచ్చిందనమాట. ఇది టీవీ యూనిట్. బెడ్రూమ్ చూద్దాం. బెడ్రూమ్ యొక్క సైజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా స్పేసెస్గా వచ్చింది. అలాగే సీలింగ్, ఫాల్ సీలింగ్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. అలాగే మనకి స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే, సిమెంటిక్ ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని క్వైట్ ఆపోజిట్లోనే మనకి సెకండ్ బెడ్రూమ్ ఉందండి. ఇది master bedroom with attached washroom అయితే ఉంటుంది. సైజ్ చూడండి, మంచి సైజ్ అయితే ఉంది. వెంటిలేషన్ కోసం విండో ఉంది, సిమెంట్రిక్ ర్యాక్స్ ఇచ్చారు. అలాగే ఇది క్లియర్గా చూసుకుంటే అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇచ్చారు. షవర్ పాయింట్, గీజర్ పాయింట్ అన్నీ ఇచ్చారు. హ్యాండ్ వాష్ సింక్ కూడా ఇచ్చారు. క్లియర్గా మీరు చూడొచ్చు. టైల్స్ కూడా యూస్ చేయడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు మనం కామన్ వాష్రూమ్కి అయితే వెళ్దామండి. కామన్ వాష్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మీరు, కామన్ వాష్రూమ్ వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని క్లియర్ కట్గా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే హ్యాండ్ వాష్ సింక్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇటు చూసుకుంటే మీకు పూజా రూమ్ అండి. ఇప్పుడు పూజా రూమ్ చూస్తున్నాము. ఆ పూజా రూమ్ కూడా మీరు క్లియర్గా చూసుకోండి. సపరేట్ డోర్తో అయితే ఇవ్వడం జరిగింది. టైల్స్ అయితే యూస్ చేశారు. ఉన్న దాంట్లోనే చాలా నీట్గా ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాకి సపరేట్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా నేను క్లియర్గా చూపిస్తాను చూడండి.
ఇది క్లియర్గా చూసుకోవచ్చు మీరు. వాష్ ఏరియా అండి ఇది. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. హ్యాండ్ వాష్ సింక్ అయితే ఇచ్చారు. చాలా స్పేసెస్గా అయితే ఇచ్చారనమాట. దీని క్వైట్ ఆపోజిట్లోనే మనకి కిచెన్ ఏరియా అయితే కిచెన్ ఉంటుంది. కిచెన్ చూసుకోవచ్చు. సిమెంటిక్ ర్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. టైల్స్ అయితే యూస్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈ డోర్ వచ్చేసరికి వాష్ ఏరియాకి సంబంధించిన డోర్ అనమాట. కిచెన్ కిచెన్కి కిచెన్కి సంబంధించిన వాష్ ఏరియాకి సంబంధించిన డోర్ ఇది. ఓపెన్ చేసుకుంటే మనకి చూడండి చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఈ ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేయడం జరుగుతుందండి. Thousand fifty S F T forty five lakhs Medipalli అనే ఏరియాలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఏరియా. కార్ పార్కింగ్ వస్తుంది. Twenty four by seven security ఉంటుంది. అలాగే మీకు వాచ్మెన్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. బైక్ పార్కింగ్ కూడా ఉంది. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. చిన్న బడ్జెట్లో మంచి ఫ్లాట్ అనమాట. కొత్త ఫ్లాట్ అండి. మీకు కేవలం ఫైవ్ ల్యాక్స్ పే చేసుకుంటే రిమైనింగ్ అనేది మీరు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you thank you for watching. ఇప్పుడు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching. Take care. Bye bye.